మిత్రులారా, పల్లెటూళ్ళలో పొద్దున్న లేస్తేనే ఇట్లా అందమైన ప్రకృతి మనకు కనిపిస్తూ ఉంటుంది. మిగిలిన చోట ఎక్కడా కూడా ఇట్లాంటి వాతావరణం దొరకదు. తోటల్లోకి వెళ్తే కొంతమంది, చాలామంది, అంటే మేము చిన్నప్పుడు, ఇప్పుడంటే తగ్గిపోయాయి పశువులు, మేము చిన్నప్పుడు మొత్తం ఇట్లా ఒక తోట ఉంటే ఇంటి దగ్గర ఉంచుకునే వాళ్ళు, తోటలో కూడా పశువులను పెంచుకునేవారు. తోటలోనే ఒక సైడు వరి పొలము రకరకాలు వేస్తే పక్కనే గడ్డివామి, తర్వాత దుబ్బ, పశువుల పేడతో ఇక్కడ వేస్తారనమాట. దీన్ని దుబ్బ అంటారు అంటే మా రాయలసీమలో. పక్కనే ఆవులు కానీ గేదెలు కానీ ఇట్లా పెంచుకునే అక్కడే ఉండేవాళ్ళంట. అక్కడే చెట్టు కింద తిని చెట్టు కిందనే ఉండి చాలా ఆరోగ్యమైన జీవితాన్ని అనుభవించే వాళ్ళు మన పూర్వీకులు కానీ, లేదా ఇప్పుడున్న పల్లెటూర్లలో చాలా ఎక్కువ భాగం అంటే ఆధునిక నాగరికత కూడా పల్లెల్లో వచ్చింది చాలా మటుకు. కానీ అప్పట్లో ఎట్లంటే కొట్టాలలో ఉండి చల్లని ఆ ప్రకృతిలో చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. 100 ఏళ్ళు, 150 ఏళ్ళు, 130 ఏళ్ళు బ్రతికారంటే దానికి కారణం వాళ్ళు ప్రకృతి ఒడిలో ఉండటమే. ప్రకృతిలో ఉన్న వాటిని తింటూ, ప్రకృతిని ఆస్వాదిస్తూ, ప్రకృతి ద్వారానే రోగాలు నయం చేసుకునేవాళ్ళు. అన్నీ కూడా అప్పటి పద్ధతిలోనే ఉండేవాళ్ళు. అందుకే వాళ్ళు చాలా దృఢంగా ఉండి ప్రతిరోజు పని చేయడం. ఇప్పుడంతా వేలు వేలు కట్టి జిమ్ములకు పోయి ఎక్సర్సైజ్ చేస్తున్నారు. అప్పుడు ఏ ఎక్సర్సైజు లేదు. సో వాళ్ళ పనిని వాళ్ళే చేసుకునేవాళ్ళు. ప్రతి పనిని చిన్న పెద్ద ఎంత ఉన్నవాళ్ళైనా వాళ్ళ పనిని వాళ్ళే చేసుకొని చాలా ఆరోగ్యంగా జీవించడానికి కారణం ఏంటంటే ఇవే. అందుకే ఇప్పుడు కూడా పల్లెటూర్లు అంటే అందరూ వెళ్ళడానికి ఇష్టపడతారు. దేనికంటే ఇదే కారణం. చాలామంది ఇండ్లకి వెళ్తే కొంతమంది బయటకు వెళ్ళరు, కానీ ఎక్కువ భాగం తోటలోకి వెళ్ళి అక్కడే చేసుకుని అక్కడే తిని ఉంటున్నారు. ఎందుకంటే ఆ అనుభూతిని అనుభవించే వాళ్ళ శాతం చాలా తక్కువ ఇప్పుడున్న నాగరికత, ఇప్పుడున్న ఉరుకులు పరుగుల ప్రయాణంలో సాధ్యం కాని పరిస్థితి అన్నమాట. ఎందుకంటే పశువుల ఆవు పేడ కానీ ఆవు రొచ్చు కానీ ఉంటే రోగాలు దరిచేరవు. ఇప్పటికి అప్పటి పాత పద్ధతిని ఇప్పుడు అనుసరిస్తూ క్యాన్సరు తదితర వాటికి ఈ నాటు పద్ధతిలోనే ఎక్కువ మంది వెళ్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఆవులో ఉన్న గుణాలు అట్లాంటివి.